Hi friends, welcome back to our channel ismartramuvlogs. మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ కామెడీ ఈ కామెడీ గిట్లా మీరు చూసారంటే పిచ్చగానే నవ్వుతారు, ఫుల్ కామెడీ. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి, మంచి కామెడీ చూడండి ఒకసారి, ఫుల్ నవ్వుకుంటారు.
ఎట్లా చెప్తున్నావు?
తీసుకో ఎంతనో
కిలో తీసుకున్నా, అర్ధ కిలో తీసుకున్నా?
లక్ష అల్లే చెప్తున్నాడు వాడు కూడా.
అర్ధ కిలో తీసుకో.
అర్ధ కిలోనా?
తీసుకో నువ్వు.
మళ్ళీ తీసుకున్న వ్యాపారం చేశారా?
ఏ పైసలు లేవు. అక్కడ పో, అక్కడ పోయి ఇక్కడ రాపో, ఇక్కడ దొక్కుతావు.
రాను కాను.
రాను దొక్కుతలేదు.
పొద్దుగాల రాడు వాళ్ళు నన్ను ఫోటోలు తీస్తున్నారు. పొద్దుగాల ఎక్కువైనా పొద్దుగాల రాలు ఎక్కువైనా రాడు. నన్ను రంగం చేస్తాడు.
లంగవు, పెద్ద లంగవు ఓల్రా.
వాళ్ళ తెచ్చిన సినిమా
కో గొర్రెకాడికి పోక మళ్ళీ ఇంటికి వచ్చినావు. ఊర్లో తాగుబోతుంది కరువైరానా,
పొడిచిపోదాం. ఇది తీరా బరింది నన్ను ఇస్తారు.
నిన్నే తీయాలి.
వీళ్ళు వస్తున్నా వీడియో లేదు.
ఇగో ఈ కొడుకు ఎప్పుడు మందు తాగి ఇగో పండ్లు కూడా ఎట్లా ఉన్నాయి మన దాంట్లో ఉన్నాయి.
తీరా చెప్పు
మాత్రం పాకర పట్టిన గొడ లేకుండా ఆ కొడుకు పండ్లు
కొడుకు.
ఎప్పుడు మందు తాగుతాడు, కంపు వాసన వస్తూనే ఉంది నోట్లే. ఇంతకుముందే తాగి వచ్చినట్టుంది.
ఆయన
హలో
ఏయ్ ఎవరైనా చెప్పు అలా
మరి ఎవరికి కాదు, వెయ్యిల మంది లక్షల మంది చూస్తారు.
రాహుల్ గారికి రాహుల్ గారికి ఎవడన్నా అంటే తాగుబోతాడని ఎవడంటే పొద్దున ఎవడో వస్తుంది అంట.
నాకు ఒక్కరోజు ఒకరోజు పోతే వెయ్యి రూపాయలు వస్తాయి.
అంటే ఏ తంత కొడుకురారా
ఆ పోతు కొడుకు కొడుకు ఎప్పుడు తాగుతూనే తాంత కాదు, నిన్నే అనిపిస్తావు వాళ్ళు అందరితోనా.
దానికి
తందరాని రే కొడుకుని వచ్చి అందరు తందరారు తనురు మందు తాపి తనాలి, ఊకే కాదు.
వచ్చి తను అది ఉంటుందంటే
ఊకేదంటే దాచకుంటుంది నీకు. మందు అదే మర్చిపోతావు అంతా.
అవునురా ఉల్లిపాటి లేదు.
ఫుల్ బాటిల్ దాపి
నేను జరుగుతా పోనే పోనే వాట్సాప్ రేటు మీ నాయన హైదరాబాద్ పంపిపోను ఇద్దరిని పెట్టి సరే
యూట్యూబ్లో పెడతా కొడుకా నీ వీడియో. అదే
తిరగా
ఆడా బర్రెని దింపుతానే, నేను దింపుతా, నేను దింపుతా.
నువ్వు మరి ఎంత పోతున్నాయి?
నడు దాదాబా, నడుస్తలేడు, పొట్టిగుండాడు, అన్నీ ఇట్లా ఇట్లా అంటాడు.
ఏయ్
దుడ్డే దున్నపోతు దుడ్డే.
ఆయన వారా? ఆయనవా? ఆయన
నీవు నీవు తాగు, నీవు తాగేది, నీవు తాగు.
ఆయన నువ్వు ఆయన
పోదుతా ఫుల్ బాటిల్ పోదుతా, తీసుకోపా మరి, తీసుకున్నా.
పోదు పడి ఎప్పుడు టెంపుల్ అంటే కదా
బర్రెను పట్టుకో,
అది కూడా
ఇక్కడ చూపి బర్రెని పట్టుకో. బాగుండవే బర్రెతో పాటు.
నాకు అంటే
అవును. అరే అరే కింద పడిగిండ్రు.
ఎవరా?
అవును
ఎదురా అక్కడే చూసాం.
చూస్తున్నా చూస్తున్నా కొడుకా, నిన్ను చూస్తున్నా, నీ బర్రెని చూస్తున్నా.
అయిపోయింది.
అయిపోయింది, దా బయటికి రా. పాయలు తీయకూడదు ఇప్పుడే.
వస్తుంది వానికి ఏంటంటే వాడు గుర్రపులక నేను ఇచ్చినాను
పో పోవా గొర్రె కాడికి, ఇంకా
గుర్రకాడికి
బర్రె కాడికి పోతావు,
మా మనవాడు ఉన్నాడు
బర్రె కాడికి పోతావు,
బర్రకాడికే మరి
గొర్రె కాడికి పోవా?
పోరా.
ఎందుకు
ఎందుకు పోతా?
పోవాలి?
కాళ్ళు నొప్పులు
నువ్వు మా ఇంటి ఈడ ఉంటే దరిద్రం.
గోసిస్తారు గుర్రాన్ని.
గోచి
అంతా కొడుకు బతుల కొడుకు పడుకోరే మిరుకులు
మంచితనంగా ఉండి గోచి కూడా విక్కునుగా.
బతులు పడుకోరు, మీకు అన్నం ఇస్తారు.
గోసి మంచిగా కూడా విక్కున్నారా? గట్టిగా వాతలే నాయన. మరి ఇది ఇది ఎక్కడ పోతున్నావు మరి?
మాట్లాడు అను
మందు తాగుతాడు, పిల్లలు గోసి కూడా విక్కినా దొరకలేదు. అరే వచ్చిండు చూడరా దగ్గరికి.
వాడు రాత్రి
చిన్న ఎక్కుతున్నాడు చూడంగా, తీసుకో నాయన.
అది పనికి రాదా?
వస్తలేదు కానీ
ఇప్పి మొత్తానికి కావాలి రే.
తీసిస్తాడంట పోవే, తీసిస్తాడంట అడుకో. నీవు తీసేసినావు.
కెమెరా బాక్స్ అనేది.
వాడు తీసుకురా.
రెండు మూడు లక్షల పని చేస్తాను, రెండు మూడు లక్షల పని చేస్తాను చేయను కానీ రా.
వాడు చేస్తాడు.
రెండు మూడు లక్షల పని చేస్తున్నాడు.
నీవు నీవు నీ జోలి అంట, ఆ కొడుకు జోలి కాదు. గొర్రెలు ఉన్నాయి, బలరు ఉన్నాయి,
ఆ బర్రకాడ కానీ గొర్రెకాడ బాగుంది
గొర్రె లాభం బాగుంది.
లాభమే బాగుంది.
ఎన్ని గోళ్ళు ఉన్నవే? ఎన్ని ఉన్నాయి?
నూట యాభై.
నూట యాభై అయినా? అమ్మా
మనం మళ్ళీ ఈ బర్రా మీద అనుకో
ఎందుకు ఏమైంది?
కూర
ఎవరికి?
గొర్రెల గడ్డి అరవై
వడ్లు తయారు పడుతున్నా.
గడ్డిగా ముప్పై ఐదు రూపాయలు కట్ట.
అవునా? ఇప్పుడు ఎన్ని రెండు బాలు ఉన్నాయి చాలావా? రెండు మరి ఇంటికి మనం ఇంకా
ఇది ఒక్కటే దీని బిడ్డ.
మరి ఇంకే
అది కుర్తిగా అయితే అని కోలేయాల
ఏమైంది మరి దాంట్లోకి? ఏంటి కమ్మినారు?
గొర్రెకు పాలు కాడనికి మళ్ళీ తెచ్చిన మొన్న
ఇవి అమ్మే ఆడగట్టి అవి తెచ్చినావు.
మళ్ళా రెండు గొర్రెలు తెచ్చిన.
చెప్పు ఇప్పుడు చెప్పు,
లక్ష రూపాయలు బర్రెకు బర్రెకు రా
దేనికి? కూర సీసకా? ఇప్పుడు తెచ్చిన బర్రెనా?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు పెట్టి తెచ్చినావు. కోటర్ సీసా
కోటి తీస్తే రెండు వందల యాభై.
రెండు వందల యాభై. అది తెచ్చినాక ఇది తెచ్చినావా?
కాకపోతే ఎట్టగొట్టిరా?
ఏ
ఏయ్!
ఎందుకే లొల్లి? అడ ఏముందిరా?
ఏయ్
లేవు ఇకరా, ఏయ్ ఇకరా, కడకపో కడకపో
తొక్కింది కూడా దాన్ని ఫస్ట్ దొరికింది దాన్ని.
ఏ గీడ
కడకపో
ఊరల్లో ఊదవే బాల ఊదవే బాల
తీసు పాడే గట్టిగా పాడు పాట పాడే.
పాడంటే వాడు
ఇంకే
ఇప్పసారా ఇది వాడు.
దొరల్దాయి సరాయి జిప్ప సరాయి తాగుదవే బాల మన ఊదవే బాల
అదే దొర తాగు ఇప్పసారా సరేనా?
తాగుదవే బాల మన ఊదవే బాల అంటే
అత్త ఓ అత్త అత్త
ఇక్కడ ఇక్కడ
సరే
ఇంకేందిరా పింఛన్ వచ్చింది సార్
మా
ఆటలో టెంపుకో అంటాడు.
అట్ట అంటాడు మాట.
వీడేమో పంపి ఊరంతా పంపుతాడు. మా పిల్ల మా పిల్లలు చూసి ఇడుతాడు.
పోతాను పోతాను.
ఇదే ఫోన్ మాట్లాడు
నీ బర్రెనే ఏడ్చారా దెంగతో నాకు తిష్ట లేస్తే
ఇదే లేదు.
కొడుకు దొరక దొరకదని మనం
ఏ ఇప్పుడు కుర్తుదా ఇవాళ ఇడవలే కదా,
దెంగుని అక్కడ ఉరుకుతుంది, ఉరుకుతున్నాడు దాని ఎంబడి వాడి.
పటం ఇడవలే కదా. సరే ఒకటి పోతే ఆడుకోమ్మా
రెండింటి ఇడిచిపెట్టలే.
ఏడ కుర్తుదా
దేవుని ముందర పోయినాక చెప్పాలి, పాయరా పాయరా.
ఇక్కడ వద్దు.
ఎక్కడ
తాడు కట్టేసి నడుము కట్టి ఒక కేటు వీకాలి, ముందు కొని ఉరుకుతుంది.
అన్న ఉంచుడు ఓడి నా బర్రె నా బర్రె మంచిగా నడుచుకుంటూ ఊరుతాడు. అది టైక్ అన్నప్పుడు పూపోడు ఊరుకొని పోతుంది.
దిల్ సినిమా లేక కావాలి చూసినా కాకా? దిల్ సినిమా చూసినా? దిల్ సినిమా చూసినా? హైదరాబాద్ వాడు అని చూడకుండా.